Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఇంటికి టీడీపీ అధినేత చంద్రబాబు వెళ్లారు. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులు, అసెంబ్లీ ఎన్నికలపై చర్చించినట్లు తెలుస్తోంది. అలాగే సీట్ల పంపకాలపైన చర్చించినట్లు సమాచారం. ఇటీవల చంద్రబాబును ఆయన ఇంటికెళ్లి కలిశారు పవన్ కళ్యాణ్. ఏపీలో త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇంటికి టీడీపీ అధినేత చంద్రబాబు వెళ్లారు. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులు, అసెంబ్లీ ఎన్నికలపై చర్చించినట్లు తెలుస్తోంది. అలాగే సీట్ల పంపకాలపైన చర్చించినట్లు సమాచారం. ఇటీవల చంద్రబాబును ఆయన ఇంటికెళ్లి కలిశారు పవన్ కళ్యాణ్. ఏపీలో త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి. రైటికా పవన్ కళ్యాణ్ చంద్రబాబు భేటీపై మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు.
కొద్దిసేపటి క్రితమే టీడీపీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లారు. ముఖ్యంగా ప్రస్తుతం రాజకీయ పరిణామాలు తీవ్రంగా మారుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం సీట్ల సర్దుబాటు గానీ, అదేవిధంగా జనసేన అదే టీడీపీ రెండు పొత్తులో వెళ్తున్నటువంటి నేపథ్యంలో వీటికి సంబంధించినటువంటి మేనిఫెస్టో అనేది ఒక రూపకల్పన చేయడానికి కూడా ఈ రోజు ఒక కీలక చర్చగా మారే అవకాశం అయితే కనబడతా ఉంది. ముఖ్యంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, ముఖ్యంగా ఈ వైసీపీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జీల మార్పు జరుగుతున్నటువంటి నేపథ్యంలో వైసీపీ అదేవిధంగా వైసీపీని ఎట్లా ఎదుర్కోవాలి, అదే రాబోయే ఎన్నికల్లో మనం పటిష్టంగా ముందుకెళ్లాలంటే ఏ విధంగా ముందుకెళ్లాలి అనే అంశంపై కూడా ఈ రోజు చర్చ చర్చకి ప్రధాన కారణంగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్ని, రాజకీయ పరిణామాలని, అదేవిధంగా వైసీపీ చేస్తున్నటువంటి ఆరోపణల్ని తిప్పికొట్టడానికి కూడా ముందుకెళ్లే పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే తెలంగాణలో పవన్ కళ్యాణ్ పోటీ చేసినటువంటి నేపథ్యంలో అక్కడ వచ్చినటువంటి ఓట్లపై వైసీపీ కూడా తీవ్ర విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో దాన్ని కూడా తిప్పికొట్టేందుకు కూడా ప్రత్యామ్నాయంగా ముందుకెళ్తా ఉన్నారు. అయితే ఈ రోజు అంటే ప్రస్తుతం ఇప్పుడు జనసేన నాయకుల్లో ఒకటే సందిగ్ధత నెలకొంది. ఎన్ని అంటే టీడీపీకి టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో టీడీపీకి టీడీపీ జనసేనకి ఎన్ని టికెట్లు ఇస్తారు, అదే ఆ సీట్ల సర్దుబాటు కానీ ఎక్కడ జనసేనకి ఫెచ్చింగ్ గా ఉంటుంది. ముఖ్యంగా అటు east west Rajahmundry, east west Srikakulam, Vizianagaram, Vizag ఈ ఐదు ఐదు జిల్లాల్లో కూడా ప్రస్తుతం ఆ జనసేన పటిష్టంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఐదు జిల్లాల్లో ఎక్కువగా సీట్లు ఇచ్చి అది గుంటూరు ఒక రెండు సీట్లు, మిగతా అన్ని చోట్ల కూడా ఆ సీట్లకు సంబంధించి సర్దుబాటు విషయాల్లో కూడా ఈ రోజు ఆ పవన్ కళ్యాణ్ తో చంద్రబాబు మాట్లాడే అవకాశం అయితే కనబడతా ఉంది. అయితే దానికి తోడుగా ప్రస్తుతం అంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలకి ముందుకు ఏ విధంగా వెళ్ళాలి, దానికి తోడుగా ప్రస్తుత పరిస్థితులపై మేనిఫెస్టో అంటే ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రానికి మేనిఫెస్టో అనేది కావాలి కాబట్టి గతంలో టీడీపీ గవర్నమెంట్ టీడీపీ మేనిఫెస్టో విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఉమ్మడిగా అంటే పవన్ జనసేన టీడీపీ కలిపి ఉమ్మడిగా ఒక మేనిఫెస్టో కూడా విడుదల చేస్తామని చెప్పేసి గతంలో చంద్రబాబు కూడా చెప్పడం జరిగింది. దానికి తోడుగా ఇప్పటికే టీడీపీ అన్ని కార్యాలయాల్లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఫోటోతో పాటు జనసేన ఫ్లెక్సీలు ఉండాలని కూడా చంద్రబాబు ఆదేశాలు జారీ జారీ చేశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా జనసేన నాయకులకి టీడీపీ టీడీపీతో పాటు జనసేన జెండాలతో పాటు టీడీపీ కూడా టీడీపీ జెండాలు చంద్రబాబు నాయుడు ఫోటో కూడా ఉండాలని చెప్పిన నేపథ్యంలో ఇద్దరు ఇరువురు కలిసి వెళ్తున్నారని ఇప్పటికే స్పష్టత పక్కాగా వచ్చినటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో ఏ విధంగా ముందుకెళ్లాలి, అదే ఈ రూపకల్పన ఏది మేనిఫెస్టో రూపకల్పన, సీట్ల సర్దుబాటు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలపై టీడీ టీడీపీ జనసేన ఏ విధంగా ఆ ఏ విధంగా పోరాటాలు చేయాలి, వైసీపీ చేస్తున్నటువంటి వైసీపీ విధానాలను ఏ విధంగా ఏ విధంగా ఎండగట్టాలి అనే ఈ మూడు అంశాలపై ఈ రోజు ఆ చంద్రబాబు పవన్ కళ్యాణ్ ని కలిసినట్లుగా తెలుస్తుంది.
అయితే సాంబశివరావు, పోయినసారి అంటే పోయిన ఎన్నికల్లో జరిగినట్లుగా ఈ సీట్ల పంపకం ఉండదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ మొన్న ప్రకటించారు.
పవన్,
దీనిపై ఎలాంటి ప్రకటన వెలువడే అవకాశం ఉంది?
అది గతంలో అయితే గతంలో ఎప్పుడైతే గతంలో జరిగినటువంటి పరిణామాలు ఎట్లా ఉన్నాయో ఆ ఆ పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో టీడీపీకి జనసేన మద్దతు ఇచ్చిన విషయం తెలిసి అప్పుడు అధికారం వచ్చిన తర్వాత తర్వాత ఈ రెండు పార్టీల మధ్య మనస్పర్ధ వచ్చేసి టికెట్ల విషయం, అప్పుడు టికెట్లు రెండు వేల పద్నాలుగులో ఎటువంటి టికెట్ ఆశించకుండా పవన్ కళ్యాణ్ టీడీపీకి సపోర్ట్ చేసినటువంటి నేపథ్యంలో ఈసారి మాత్రం అటువంటి పరిస్థితులు ఉండవు అని చెప్పి చెప్తాను. ఎందుకంటే ఇప్పటికే టీడీపీకి సంబంధించిన లోకేష్ గానీ చంద్రబాబు గానీ ఒకటే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు రెండు కూడా రాబోయేది జనసేన టీడీపీ ప్రభుత్వం ఫామ్ చేయబోతా ఉన్నాము. ప్రతి అంశంలో కూడా జనసేన టీడీపీ అనే అంశాలు కూడా అటు టీడీపీ వాళ్ళు కానీ ఇటు జనసేన వాళ్ళు కానీ తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో టికెట్లు అంటే గతంలో జరిగినటువంటి పరిస్థితులు అయితే ఇప్పుడు ఉండవు. ఎందుకంటే జనసేనకు ఒక ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ఒంటరిగా జనసేన పోటీ చేసినప్పుడు ఎంత ఎన్ని సీట్లు గెలిపించారు, ఇప్పుడు జన ఒక ఒక సీటు ఒక్క సీటు మాత్రమే గెలిపించారు, చివరికి పవన్ కళ్యాణ్ కూడా ఓడించారు. నేను ఒంటరిగా పోటీ చేస్తే మాత్రం గెలిపించారు. కాబట్టి ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా మనం రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే కలిసికట్టుగా పనిచేయాలి. ఇక్కడ అధికారం ముఖ్యం కాదు, ఆ ఖచ్చితంగా వైసీపీ చేస్తున్నటువంటి అరాచకాలను ఎండగట్టాలి. కాబట్టి మనకి కలిసి పోరాడి రాష్ట్రాన్ని కాపాడుకో కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది అని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ గతంలో చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో సీట్ల సర్దుబాటు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎందుకంటే జనసేనలో కూడా కొన్ని సీట్లు కొంతమంది అంటే ఈస్ట్ వెస్ట్ లో ముఖ్యంగా కీలకంగా మారుతుంది. ఎందుకంటే జనసేన అక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువ కాబట్టి అక్కడ ఎక్కువ కీలకంగా మారుతున్న నేపథ్యంలో జనసేనకి ఈస్ట్ వెస్ట్ లో ఎక్కువగా సీట్లు ఇచ్చే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో వీటిపై ప్రధాన చర్చగా చర్చ కొనసాగే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. దానికి తోడుగా ఇప్పుడు మన ప్రస్తుతం మేనిఫెస్టో కూడా ప్రజలకి అందుబాటులో అంటే ప్రజలకి ఆ పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి, ప్రజలకు అన్ని కూడా అందుబాటులోకి తీసుకురావాలి. నిత్యావసర వస్తువులు కావచ్చు, ఇతర అంశ ఇతర సామాన్య ప్రజలకు ఏవైతే అందుబాటులో ఉంటాయో అవన్నీ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. కాబట్టి ఆ దిశగా వీళ్ళు మేనిఫెస్టో కూడా తయారు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దానిలో భాగంగానే ఒక పవన్ కళ్యాణ్ అదేవిధంగా చంద్రబాబు ఇద్దరు కూడా ఒక నిర్ణయానికి వచ్చేసి మేనిఫెస్టో అదేవిధంగా సీట్ల సర్దుబాటు, ఎందుకంటే ఎలక్షన్ ఇంకో రెండు నెలలు మాత్రం ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు జనవరిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా టీడీపీకి సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటిస్తారని ఇప్పటికే మనకు ఉన్నటువంటి సమాచారం. కాబట్టి జనసేనకు సంబంధించిన టికెట్లు అదేవిధంగా టీడీపీకి సంబంధించిన టికెట్లు ఇద్దరు కలిసిపోతున్నటువంటి నేపథ్యంలో సీట్ల సర్దుబాటు ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ చేయాలి, జనసేనకు ఎక్కడ ఇవ్వాలి, ఆ టీడీపీ వాళ్ళు ఎక్కడ పోటీ చేయాలనేది ఒక కీలక నిర్ణయం అయితే ఈ రోజు తీసుకునే అవకాశం కనపడతా ఉంది. దానికి తోడుగా మేనిఫెస్టో కూడా ఆ పూర్తి స్థాయిలో ఈ రోజు చర్చకు తీసుకొచ్చేసి మరో రెండు రోజుల్లో దీనికి సంబంధించి ఒక మేనిఫెస్టోను కూడా విడుదల చేసే అవకాశం అయితే కనపడతా ఉంది. Pawan.
Right right thank you Sambasivarao.